రాష్ట్రంలో జనవరి 1కి మీ బాస్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. జనవరి 1కి క్యాలెండర్ ఏదైనా అడుగు మీ బాస్ వెళ్ళి. అరే, రాష్ట్రంలో ఇన్ని సమస్యలు పెట్టుకొని మీకేదో టైం పాస్ కావట్లేదు, మీకు ఆ టైం పాస్ కాని ఉద్యోగం అనుకుంటా డిప్యూటీ స్పీకర్ వదిలేసి మినిస్టర్ అడగమనండి. కట్టు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఒక 100 కోట్లు కట్టు చంద్రబాబు నాయుడుకి, నారా లోకేష్కి మినిస్టర్ పదవి ఇచ్చేస్తారు. అది వదిలేసేసి, రాష్ట్రంలో సమస్యలన్నీ వదిలేసేసి భీమవరం బీట్ అని సాంగ్ వేసుకుంటా తిరుగుతా ఉంటే, ఈ విధంగా ఫోక్ డాన్సులు వేసుకుంటానో, ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకుంటానో, డ్రెస్సుల కాంపిటీషన్ లో పాల్గొంటే మీరు ఏం ఎమ్మెల్యే, ఏం డిప్యూటీ స్పీకరు? ఈ రాష్ట్రంలో ఒక డిప్యూటీ స్పీకర్ ఉండాల్సిన హోదా ఎలా ఉంటుంది? నాకు తెలిసి ఈ ప్రెస్ మీట్ అయిపోయిన వెంటనే నేను మళ్ళీ మళ్ళీ మీరు కౌంటర్ ప్రెస్ మీట్ పెడతారు, కోట్ వేసుకున్నారు, సూట్ వేసుకున్నారు. నేను చెప్తున్నా, మీరు నన్ను టార్గెట్ చేసినంత వరకు నేను మిమ్మల్ని ప్రజల ముందు తీసుకెళ్తానే ఉంటా. మీరు ఎటకారంగా మాట్లాడినంత వరకు నేను ప్రజల ముందు మీ వాస్తవాలు పెడతానే ఉంటా. మీ ప్రభుత్వం చేసిన తప్పులు, మీరు చేస్తున్న తప్పులు, మీరు మీ ఐడియాలజీ, మీరు టార్గెట్ ఎవరెవరిని టార్గెట్ చేయాలనుకుంటున్నారో అంతా మీ ముందు పెడతాం.